నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. మనము ఎవ్రీ వీకెండ్లో ఒక వీవర్స్ శారీస్ మనమైతే ఆఫర్ ప్రైసెస్లో పెడుతున్నాం కదండి. అండ్ ఈరోజు ఈ ఈ వీక్ వచ్చేసి మనకి సేల్స్ ఏంటంటే ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. చూస్తున్నారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. అండ్ ఇదే కాకుండా ఇక్కడ కింద చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో చూడండి. అన్నీ కూడా మనకి మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నాయండి శారీస్. చూడండి అసలు నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, దగ్గర దగ్గర సిక్స్టీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నాయండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసరికి మీరు నమ్మలేని ధరలేనని చెప్పుకోవాలండి, నమ్మలేని ధరలని చెప్పుకోవాలి. ఎందుకంటేనండి శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ వచ్చేసి జస్ట్ టెన్ థౌజండ్ అండి. ఎందుకంటే మనకి డైరెక్ట్గా వీవర్స్ నుంచి కస్టమర్స్కి వస్తాయి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. ఇవే శారీస్ మార్కెట్లో మీరు చూస్తే మీరు మార్కెట్లో చూస్తే టెన్ థౌజండ్ నుంచి సారీ సిక్స్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ అబవ్ ఉంటాయి, కానీ అంతకంటే తక్కువైతే ఉండవండి. అంత బాగున్నాయి శారీస్. అండ్ ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా బ్రైడల్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ వచ్చేసి మనకి దేవాంగ శ్రీ దేవాంగ సిల్క్స్లో తప్ప మీకు మార్కెట్లో ఎక్కడా కూడా ఈ ప్రైస్కి దొరకవండి. ఇవన్నీ కూడా మార్కెట్లో సిక్స్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ అబవ్ ఉంటాయి. సో వీళ్ళది ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మెయింటెనెన్స్ ఫ్రీ. వీళ్ళు ఏంటంటే ఇంట్లోనే షాప్ ఉంటుంది. అండ్ వచ్చేసి వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఇదంతా చూసుకుంటూ ఉంటారు కాబట్టి మెయింటెనెన్స్ ఫ్రీ. ఇంకోటి ఏంటంటే డైరెక్ట్గా వీవర్స్ నుంచి కస్టమర్స్కి వెళ్తూ ఉంటాయి కాబట్టి, అండ్ ఇది పెళ్ళిళ్ళ సీజను, పండగల సీజన్ కాబట్టి మనకు ఒక మంచి అవకాశం అండి. ఇదైతే జస్ట్ టెన్ థౌజండ్లో వస్తున్నాయండి. అన్నీ కూడా బ్రైడల్ కలెక్షను. అండ్ ఇక్కడ చూపించినవి మాత్రమే ఉంటాయండి. ఈ కలర్కి మాకు ఇది కావాలి ఇది కావాలి కాంబినేషన్స్ అంటే దొరకడం అనేది చాలా కష్టము. లిమిటెడ్ స్టాక్ అండి. ఇక్కడ ఏ స్టాక్ అయితే కనిపిస్తుందో అంతవరకే ఉంటాయండి. అండ్ ఇవన్నీ కూడా చాలా మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. సో ఎక్కడా కూడా వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, ఎందుకంటే అసలు చెప్పలేమండి అంత కలెక్షన్ అయితే ఉంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకు సార్ శారీస్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూసారు కదండి, ఇందాక మనము టెన్ థౌజండ్ శారీస్ చూసాం కదా. ఇవి వచ్చేసి మనకి ట్వంటీ ప్లస్ అండి. Twenty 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 five thousand plus ఉండే శారీస్ అండి ఇవన్నీ కూడా మనకి. ఇవన్నీ వచ్చేసి మనకి జస్ట్ థర్టీన్ థౌజండ్లో అయితే డైరెక్ట్గా వీవర్స్ ప్రైస్కి మనకైతే వీవర్స్ to కస్టమర్ ప్రైస్కి అయితే తీసుకొచ్చారండి శ్రీ దేవాంగ సిల్క్స్ నుంచి. శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. అన్నీ కూడా బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో వస్తాయి. అండ్ శారీస్ మాత్రం చాలా సూపర్గా ఉన్నాయండి. ఇవి మీరు మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ట్వంటీ థౌజండ్ ప్లస్సే ఉంటుంది, కానీ తక్కువలో మాత్రం ఉండదు. ఇదిగోండి చూడండి, ఇక్కడ చూడండి, ప్రతిదీ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి కలెక్షన్ అయితే.
చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క కలర్ కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మనకి డీటెయిల్డ్గా మనకి సార్ చూపిస్తారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీడియోలోకి వెళ్ళిపోదామండి.
మేడం.
చెప్పండి, ఏంటి ఈ సారీ మీరు స్పెషల్ ఐటెం తీసుకొచ్చినట్టున్నారు?
ఈ ఇప్పుడు శ్రావణ మాసం పెళ్ళిళ్ళ season ఉందండి.
Okay ఓకే ఓకే
మన దేవాంగ సిల్క్స్లో కంచి వీవర్స్ నుంచి డైరెక్ట్ పట్టు చీరలు కొన్నాం.
ఓకే
అంటే మంచి ఆఫర్ ఇచ్చారు వాళ్ళు. ఎందువల్లంటే వాళ్ళ దగ్గర ఉన్న స్టాకు, బ్రైడల్ కలెక్షను ఇవన్నీ కూడా మంచి రేటుకి ఇచ్చారండి.
ఓకే okay ఆహాహా
ఇప్పుడున్న సీజన్ కాబట్టి అనుగుణంగా మనం కూడా తీసుకొచ్చాం. నెక్స్ట్ ఏమిటంటే ఇవన్నీ కూడా మార్కెట్లో పదహారు వేల నుంచి ఇరవై వేల రూపాయలు ప్లస్సే ఉంటాయి.
ఓకే ఓకే ఓకే
కేవలం కస్టమర్కి టెన్ థౌజండ్కి ఇస్తున్నాం.
ఓకే
ఇది ఈ స్టాక్ ఉన్నంత వరకేనండి.
ఓకే
ప్రతి పీసు కస్టమర్కి చూపిస్తాం మనం.
ఓకే
వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే మనం వెంటనే పంపిస్తామండి.
ఓకే ఓకే
కానీ ఇందులో నాకు ఈ కలర్ కావాలి, ఆ కాంబినేషన్ కావాలంటే మనం ఇవ్వలేం.
ఓకే.
క్వాలిటీ జరీ మనదే గ్యారంటీ,
మనం ఈ వీడియోలో ఏవైతే చూపిస్తున్నామో అంతవరకే, మళ్ళీ ఇంకా వేరే చూపించండి అంటే కష్టం.
అవే ఉంటాయి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో కస్టమర్ మళ్ళీ మాత్రం పట్టు చీరలు అడిగేలా ఉంటుందండి. దేవాంగ ఇది ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి ఈ రేటు కానీ అడుగుతారు.
ఓకే, అవును.
మళ్ళీ నేను కూడా అక్కడ వీవర్స్ని మొత్తం పీకి పాకాన్ని పెట్టి నలిపేసి వాళ్ళ దగ్గర మళ్ళీ నేను తీసుకురావాలి.
<laughs> ఓకే ఓకే ఓకేనండి.
నాకు చాలా వర్క్ ఎక్కువ అవుతుంది అన్నమాట. ఓకేనండి. ఇదిగోండి ప్రతి పీసు నేను ఇట్లా చూపిస్తూ ఉంటాను.
ఒక్కొక్క saree చూపించు. ఓకే ఓకే
చక్కగా అన్నీ కూడా మంచి క్వాలిటీ, Pure handloom.
ఓకే.
ఓకేనండి.
ఇప్పుడు ఇవి running colours, design బాగుందండి.
Running colours, కాంట్రా
ఇది ఒకసారి ఇలా ఇలా కొంచెం చూపించండి.
కాంట్రాస్ట్ బ్లౌజు చూడండి.
ఆహా, నెమలి డిజైన్ వచ్చింది, చాలా బాగుంది చూడండి. ఓకే
కాంట్రాస్ట్ బ్లౌజు, ఏ టూ జీ గ్రామ్ జరీ అండి.
ఓకే. అంటే జనరల్గా ఏంటంటేనండి, అందరూ కూడా పదహారు వేలు ఇరవై వేలు పెట్టి కొనలేరు కదా, వాళ్ళకి కూడా కొనుక్కోవాలని కోరుకుంటుంది.
అవునండి, అవును అవును
అలాంటి వాళ్ళకైతే ఇది ఇంకా మంచి అవకాశం అని చెప్పొచ్చు.
అవునండి, అవును అవును.
బా, ఇది కూడా భలే ఉందండి. పర్పుల్ పర్పుల్ అని ఎందుకంటారా అనుకుంటా నేను, చూస్తుంటే అర్థమవుతుంది నాకు.
ఇదిగోండి ఇప్పుడు ట్రెండీ కలరు.
అదే అంటున్నాను.
ఇవన్నీ కూడా ఇప్పుడు మార్కెట్లో పవర్ లూమ్లు అవి వచ్చేస్తున్నాయండి.
ఒక్కటి ఏదన్నా ఓపెన్ చేసి మీరు ఒకసారి బ్లౌజ్ చూపించగలరా?
అయ్యో ఎందుకు చూపించమండి, అద్భుతంగా చూపిస్తారు.
ఒకసారి కొంచెం డార్క్ కలర్ చూపించండి బ్లౌజ్, అది చూపించండి, అది చూపించండి, బ్లౌజ్ తెలుస్తుంది మనకి.
డార్క్ కలర్ చూపించమంటారా?
ఎందుకంటే మనం చీరలే చూపిస్తున్నాం కదా, ఒక బ్లౌజ్ చూపిస్తే.
ఇదిగోండి ఇది పళ్ళు మేడం, ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
అది అట్లాగ వస్తాయి. కొన్ని ఏమో ఇట్లా కాంట్రాస్ట్ వస్తాయండి.
దీంట్లో కాంట్రాస్ట్ వచ్చిందా? ఓకే, మనకు బార్డర్లో తెలిసిపోద్దేమో కదండి.
ఇదిగో
ఓకే.
ఇది కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్.
ఆహాహాహా. ఓకే.
ప్రతి పీసు జాగ్రత్తగా చూపించాను. వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే అండి మనం పంపించడానికి వీలుగా
అవునవునవును. మీరు ఇలాగా పొడవుగా ఓపెన్ చేసినప్పుడు తీసేస్తే వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉండదు, మీకు కన్ఫ్యూజన్ ఉండదు.
తీసేస్తే సరిపోతుంది. అవునండి అవును.
పట్టు చీరలు అంటే ఎంత జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి కదండి.
అయ్యో ప పసిపాపను పట్టుకున్నట్టు పట్టుకోవాలండి అది.
అదే అంటున్నాను, ఎందుకంటే అంత రేటు పెట్టి.
అంటే మన ఇష్టం. కొంతమంది పాపం క్వాలిటీ తెలియకుండా ఇట్లా ఇలా నలిపేస్తూ ఉంటారు, అలా నలపకూడదండి పట్టు చీరలని.
ఆ, ఆ. అదే అదే. ఆహా, అంటే అంత కాస్ట్లీ కదా, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
చూడండి మంచి బేజ్ కలర్, మంచి ఎలాచీ కలర్ ఇది.
అవును. ఉమ్.
చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా
మంచి పేస్టల్ కలర్స్ అండి అన్నీ కూడా, దాదాపుగా పేస్టల్ కలర్సే ఉన్నాయి.
అది చూడండి.
డిజైన్స్ కూడా దేనికది దేనికది డిఫరెంట్గా ఉన్నాయి.
అవును అవునండి,
మంచి కలర్స్ అన్నీ కూడా. ఇది మంచి పింక్, లైట్ పింక్లో వచ్చింది.
పింక్, అవును మంచి పింక్, మంచి పింక్ అండి.
పర్పుల్స్ ఏంటి ఎక్కువ అడుగుతున్నారని చెప్పి ఎక్కువ పర్పుల్స్ తెచ్చారా ఏంటి ఇప్పుడు ట్రెండింగ్?
లేదండి, ఆయన దగ్గర ఉన్నవి ఇచ్చాడు. దాని లక్కీగా ఏంటంటే కస్టమర్ అదృష్టం పర్పులు వచ్చినాయి.
ఓకే ఓకే. ఇది ఒక్కసారి ఇది ఒక్కసారి కొంచెం ఓపెన్ చేయండి, అంటే డిజైన్ బాగా అనిపిస్తుంది.
ఇప్పుడు ట్రెండింగ్ కలర్సే ఇచ్చాడండి ఆయన పాపం, మనకి రీజనబుల్ ఇచ్చాను అది.
అదే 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 అంటున్నాను, ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నాయి కదా బాగా. బాగుందండి చీర ఇది, నాకు నచ్చి ఒకసారి ఓపెన్ చేయమన్నా మిమ్మల్ని.
ఓకే అండి,
ఓకే బాగుంది, కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది.
చాలా బాగుంది. మంచి పింక్కి మంచి గ్రీను.
అదే అదే. యాక్చువల్గా ఏంటంటేనండి, పట్టు చీరలో ఇంత ఇదిగా ఎవరు ఓపెన్ చేసి చూపించరండి, జస్ట్ ఇలా అనేసి చూపించేస్తారు, ఒకటి ఒకటి వేసి పైన పది వేసేస్తారు.
అవునండి అవునండి.
బాగుంది.
ఇప్పుడు ప్రతి పీసు ఇప్పుడు మనం టెన్ థౌజండ్కి ఇస్తున్నామండి.
ఆ.
ప్రతి పీసు వాళ్ళు ఐడెంటిఫై చేసేలా మనం చూపిస్తే స్క్రీన్ షాట్ తీసుకుంటారు.
ఆ, అది ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత మాకు ఈ చీర కావాలంటే ఓపెన్ చేసి చూపిస్తారా మీరు?
చూపిస్తామండి, వాట్సాప్ కంపల్సరీ చూపిస్తాం.
ఆహా, ఓకే.
కానీ నో వీడియో కాల్ అండి, ఓన్లీ వీడియో కాల్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉండదండి.
ఓ వీడియో కాల్ కాదు. ఓకే ఓకే, టైం టేకింగ్ కదండి.
చదండి టైం టేకింగ్ టేకింగ్.
ఇది భలే ఉందండి చీర అసలు. ఓకే,
చూడండి మంచి పింకు.
మంచి పింక్, అసలు పేస్టల్ పింక్ చాలా బాగుంది.
అవునండి,
ఓకే,
ఎక్కడా దొరకని రేట్ అయితే ఇస్తున్నామండి.
అది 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 చెప్పాల్సిన అవసరం లేదండి.
అది హండ్రెడ్ పర్సెంట్. అదే అదే ఆల్రెడీ మనం ప్రూవ్ చేసుకున్నాం, ఇంకా ప్రూవ్ చేసుకుంటాం, దీంతో ఇంకా స్ట్రాంగ్ అవుతాం.
అది ఆ. ఆ.
అది ప్రతి పీసు నేను ఎందుకు ఇలా చూస్తున్నానంటే వాళ్ళు చూసుకుని నీట్గా జాగ్రత్తగా.
ఉమ్.
స్పీడ్ అవుతుందా భాష, నిదానంగానే ఉందిగా లేదంటే కస్టమర్కి తెలియాలి కదా కలరు డిజైన్.
తెలియాలి తెలియాలి తెలియాలి. ఒక్క నిమిషం మీరు కొంచెం నిదానంగా తీయండి, కొంచెం వాళ్ళు కూడా డిజైన్ అది చూసుకోవడానికి కొంచెం టైం ఉంటుంది కదా, అట్లా అనేసి. కలర్స్ అయితే మాత్రం అదిరిపోయినాయి అండి అసలు.
అన్నీ మంచి మంచి ఐస్ క్రీమ్ కలర్స్ అండి.
అదే అసలు మంచి కలర్స్.
ఇంకోటి మీరు గమనించారో లేదో, ఈ మధ్య ఏ ఫంక్షన్లో అయినా బ్రా ఎక్కువ ప్యాస్టల్ షేడ్సే కడుతున్నారు.
అవునవునవును అవును.
సెలబ్రిటీస్ ఎక్కువ లైట్ షేడ్సే కడుతున్నారండి.
డార్క్ ఏంటంటే కొట్టేసినట్టు ఉంటాయండి.
ఇది ఇది సెలబ్రిటీ కలర్ అండి.
ఆ, ఆ.
అది
మీరు కొంచెం టైం ఇవ్వండి. అలాగా కొంచెం వాళ్ళ డిజైన్ కూడా కొంచెం అర్థం చేసుకోవాలి కదా.
అదే అవునవును, తప్పనిసరిగా. అయ్యో కస్టమర్ దేవో భవ.
అదే మనం ఇలా అనేసి ఇలా అనేసాం అనుకోండి, వాళ్ళకి కొంచెం కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది.
అవునండి,
ఓకే,
మాకైతే మంచి మైలేజ్ వస్తుందండి, మా షాపుకి మంచి పేరు వస్తుంది.
ఇది కూడా సెలబ్రిటీ కలరే కదండి, చాలా బాగుంది అసలు.
అయ్యో మంచి కలర్,
అంటే ఇవి కడితే అసలు ఎంత డీసెంట్ లుక్ ఉంటాయోనండి ఈ కలర్స్.
మంచి డిజైనర్స్ బ్లౌజులు వేసుకుని దీని మీద కడితే పాతిక ముప్పై వేల saree అనేలా ఉంటుందండి అది.
అవును ఏమండి, నాకు అసలు పట్టుచీరకి అంత పెట్టాలనిపించదు, కాకపోతే ఈ రేటుకి వస్తే మాత్రం ఎలాగైనా కొనేసుకోవచ్చు.
అవును,
మంచి పేస్టల్స్. ఇలాగ బార్డర్ వచ్చిన దానికి కాంట్రాస్ట్ వస్తుంది కదండి.
కాంట్రాస్ట్ వస్తుందండి. అవునండి,
ఓకే, డార్క్ గ్రీన్లో వచ్చి ఉంటుంది దీనికి.
అవును. ఇది మంచి బ్లూ వస్తుందండి.
బ్లూ, ఒక లైట్ పింక్, గులాబీ కలర్ అంటారా అండి?
అవునండి,
ఓకే,
మంచి కనకాంబరం అండి ఇది, కనకాంబరం పింక్.
దీంట్లో మీనాబుట్టి వచ్చినట్టుంది అక్కడక్కడ.
అవునండి, మీనాబుట్టి కూడా వచ్చింది.
ఓకే ఓకే, నాకు ఈ డిజైన్ బాగా నచ్చిందండి. ఇది దగ్గర దగ్గర ఒక నాలుగైదు చీరల్లో వచ్చినట్టుంది, నాకు బాగా నచ్చింది ఇది.
అవునండి.
చాలా బాగున్నాయండి చీరలు.
చెబుతున్నా కదండి.
కాదు అసలు కొన్ని కొన్ని చోట్ల చూపిస్తారండి చాలా పెద్దగా, అంటే చాలా ఇదిగా చూపిస్తారు. అంటే ఆ ప్రైసెస్కి అసలు నాకెందుకో
అసలు మిక్స్లు పవర్ లూమ్లు నడుస్తున్నాయండి మార్కెట్లో.
అది
కంప్లీట్ మనం Pure Handloom ఇస్తున్నాం, చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాం.
ఓకే
మళ్ళీ ఈ రేటుకి ఇస్తామని గ్యారంటీ అయితే లేదు, కానీ మా కస్టమర్ సపోర్ట్తో ఏమో చేయలే చేయగలనేమో చెప్పలేను నేను.
అది ఇది ఏదో <laughs>
అదే
ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామా కొంచెం.
ఇది కూడా మంచి కాంబినేషన్ అండి.
అవును అవును
బ్లూకి మంచి పింక్, మంచి కాంబినేషన్. ఇది స్టార్టింగ్లో నేను వేసుకున్న చీర కదా.
అవునండి.
ఓకే, ఇది మీకు బ్లౌజ్ చూపించలేదు కదండి, ఇదిగోండి ఇలా వచ్చింది బ్లౌజ్. ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇది మామూలుగా టూ సైడ్స్ బార్డర్ కదా, ఇలా వస్తుంది
ఇది టెన్ థౌజండ్ రేంజ్లో ప్యూర్ హ్యాండ్లూమ్.
అండి. ఇవన్నీ వచ్చేసి మనము టెన్ థౌజండ్కి సేల్ చేస్తున్నాము. సో ఇంకోటి ఏంటంటే అండి, ఇవే కాకుండా ఇంకా వేరే శారీస్ ఉన్నాయండి. అవన్నీ కూడా మనకి ట్వంటీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు మార్కెట్లో సేల్ చేస్తున్నారండి. అలాంటి శారీస్ అన్నీ కూడా మనం జస్ట్ థర్టీన్ థౌజండ్లో అయితే మనం ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ ఆ శారీస్ కూడా చూద్దామండి. అవన్నీ కూడా డైరెక్ట్గా వీవర్ to కస్టమర్ కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో పడుతున్నాయి. అండ్ ఆ శారీస్ కూడా చూసేద్దామండి. ఈ శారీస్ చూద్దామండి మనము. శారీస్ అయితే మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చెప్పండి సార్.
అమ్మా ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు, pure zari two G gram, pure handloom పట్టు.
ఓకే, ఓకేనండి. ఆహా,
ఇది కూడా మనకి అన్నీ కూడా కాంట్రాస్ట్ బార్డర్లు వస్తాయండి. ఇందాక మనం సెర బార్డర్లో చూపించాం టెన్ థౌజండ్కి, అవన్నీ కూడా పదహారు నుంచి ఇరవై వరకు ఉండేది, టెన్కే ఇస్తున్నాం.
ఓకే, అవునవును అవును. Okay ఓకే
ఇప్పుడు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉండేవి కేవలం థర్టీన్ థౌజండ్ అండి.
ఓకే ఓకే ఓకే
ప్రతి saree కూడా చాలా బాగుంటుంది, జరీ కానీ క్వాలిటీ కానీ ఫుల్ గ్యారంటీ.
ఓకే
మీ నాకైతే కస్టమర్స్ ఒకళ్ళు అమ్మ నాకు పది కావాలి ఐదు కావాలంటారండి.
ఓకే okay.
మనమైతే సప్లై చేయలేం, స్టాక్ ఉన్నంత వరకే ఉన్నంతవరకే.
ఇక్కడ ఉన్నంత వరకే మళ్ళీ మళ్ళీ నాకు ఇలాంటివి తెప్పించండి అంటే. ఓకే
శ్రావణ మాసం పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళకి చాలా బెనిఫిటబుల్ అండి, మంచి రేటుకు వస్తుంది.
ఓకే
ప్రతి saree కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ప్రతి కలరు కాంబినేషన్ కానీ క్వాలిటీ మెయిన్, ప్యూర్ హ్యాండ్లూము.
ఇది ఎంత బాగుందోనండి అసలు, మంచి కలర్ కాంబినేషను.
అవునండి, మంచి మెంతి మెంతి మెహందీ గ్రీన్కి.
రెడ్ వచ్చింది, మంచి మెహందీ గ్రీన్కి చాలా బాగుంది.
అవునండి, టూ
అంటే ఈ జరీ కూడా దాంట్లో కలిసిపోయిందండి, చాలా బాగుంది.
అవునండి అవును అవునండి అవును. సో నాలందాకి మంచి టూ.
ఇది టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చినట్టుంది.
అవునండి అవునండి, పికాక్ డిజైన్.
మంచి బ్లూ ఇచ్చారు. అంతా పీకాక్ డిజైన్ కదండి లోపలంతా కూడా.
అవునండి అవును,
ఓకే ఓకే ఓకే. దీనికి అంత కాంట్రాస్ట్ కలర్లో మనకి ఈ కలర్లో.
అంతా అన్ని కాంట్రాస్ట్, Blouse contrast.
Okay okay.
చూడండి మంచి గ్రీన్ మిక్స్ కలరు.
షాప్కి వస్తే ఇంకా బెటర్గా ఉంటుందండి నాకు తెలిసి, ఎందుకంటే డీటెయిల్డ్గా చూసుకోవచ్చు.
షాప్కి వస్తే షాప్కి వస్తే అవునండి
మనం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసామనుకోండి కొంచెం.
అవునండి.
ఓకే,
మంచి కలర్స్ అండి అన్నీ.
ఇది ఒక మంచి కలరు, మంచి ట్రెడిషనల్ కలర్.
మంచి అండి, ట్రెడిషనల్ కలర్ అండి. మంచి రెడ్కి గ్రీను.
అప్పట్లో పెళ్ళిళ్ళు అంటే ఇవే కలర్స్ కదండి, ఇప్పుడంటే ఏవేవో కలర్స్ వచ్చినాయి కానీ.
ఇవే కలర్స్ అండి. వస్తు వస్తున్నాయి. అవునండి.
ఓకే
చూడండి, మంచి గ్రీన్కి రాణి పింక్ చాలా బాగుంది.
ఓకే, చాలా బాగుంది. డిజైన్ కూడా మంచి చెట్టు డిజైన్ వచ్చింది, చాలా బాగుంది.
అవును అవునండి. చూడండి, మంచి పేస్టల్ షేడ్ అండి.
ఓకే, మంచి పేస్టల్ కలర్, రెండు పేస్టల్స్ ఇచ్చాడండి, బాగున్నాయి.
అవును, పేస్టల్.
మంచి pink and light blue colour.
అవునండి అవునండి. అవును, మంచి మస్టర్డ్కి purple, dark dark violet shade.
Okay, purple బాగుంది.
ఇది ఎవరికైనా
పదమూడు వేలు అంటే మాత్రం అసలు నిజంగా చెప్తున్నానండి, కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులండి.
అదృష్టం అంతే రాదండి.
ఎందుకంటే మళ్ళీ ఈ అవకాశం రాదు రాదు.
మళ్ళీ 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 అవకాశం అయితే రాదు.
ఏదో మన లక్ కొద్దీ వచ్చింది కానీ మళ్ళీ ఈ అవకాశం దొరకడం.
వచ్చిన అంతే అండి. కానీ దేవాంగ సిల్క్స్ ఏదైనా అట్లాగే ఉంటుందండి.
అన్నీ అలాగే ఉంటాయి.
అన్నీ అట్లాగే ఉంటుందండి.
ఇది మాత్రం ఎక్స్క్లూజివ్ అండి, ఎందుకంటే కాస్ట్లీ saree కాబట్టి చెప్తున్నాను.
ఎక్స్క్లూజివ్ అన్న. అవును అవునండి.
తక్కువ శారీస్ అనుకోండి, మళ్ళీ కావాలంటే మళ్ళీ ఒకసారి తెప్పించుకోవచ్చు. ఇవి తెప్పించుకోవడానికి అవకాశం లేదు కదా, అందుకని చెప్తున్నాను నేను.
అవునవును. ఇవి మళ్ళీ లేదండి, అవకాశం లేదండి. అవకాశం అవకాశం లేదు.
ఈ పట్టు శారీస్ మాత్రం ఎస్పెషల్గా చెప్పాలంటే కొనుక్కున్న వాళ్ళు లక్కీ.
లక్కీ అండి.
మంచి బ్లూకి స్నఫ్ కలర్ వచ్చింది.
చూడండి, స్నఫ్ అండి. చూడండి, ఇది పళ్ళు
అసలు ఓపెన్ చేస్తేనే తెలుస్తుందండి saree, కానీ ఆ పట్టు చీరలు కదా, మనం అన్నీ ఓపెన్ చేయలేం.
ఇదిగోండి. అది చూడండి, అది అట్లా.
చాలా బాగుంది ఇది కూడా. అసలు ఇది మనకి సిల్వర్ వచ్చేసరికి వీవింగ్ చాలా బాగుంది.
అవును అవునండి.
ఇది వచ్చేసి మంచి గ్రీన్కి రెడ్.
గ్రీన్.
అప్పట్లో రెడ్ గ్రీను ఎక్కువ ఇవే కట్టేవాళ్ళండి.
అవునండి, ఎక్కువ ఉండేది. అవునండి.
ఇప్పుడంటే ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా కలర్స్ వచ్చేసినాయి.
ఇప్పుడు డిఫరెంట్ వస్తున్నాయి.
కానీ ఈ పర్పుల్ కూడా ఎవర్ గ్రీన్, ఇంకా దీనికైతే ఇప్పుడు అసలు చెప్పలేము, అంత డిమాండ్ ఉంది వీటికి.
అవునండి. చెప్పలేము. అవును అవునండి.
చాలా బాగుంది. ఇది ఒక్కసారి ఓపెన్ చేద్దామా?
తప్పనిసరిగా
ఏంటంటే కలర్స్ చూస్తేనేమో ఓపెన్ చేసి చూపిస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది.
అనిపిస్తుంది. అదిగోండి బ్లౌజ్.
పట్టు శారీస్ ఏమో మనం అంత ఇబ్బంది పెట్టలేము.
అవునండి.
పర్పుల్ ఇది చాలా డిఫరెంట్గా ఉందండి.
అవునండి.
మంచి పర్పుల్కి డార్క్ పింక్ కదండి.
డార్క్ పింక్. అవునండి.
ఓకే,
చూడండి.
భలే ఉందండి అసలు.
పళ్ళు, బ్లౌజు, మీనా బూటి.
ఇది మీనా బూటీ వచ్చిందండి. మీనా బూటీను ఇందులో సిల్వర్ వీవింగ్ వచ్చేసరికి saree భలే ఉందండి అసలు.
అవును అవునండి.
ఎవరు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు అదృష్టవంతులండి.
అదే కదా నాకు అదే అనిపిస్తోంది.
అదే.
అయిపోయిన తర్వాత స్టాక్ కావాలని అడిగితే చాలా ఇబ్బంది అవుతుంది.
అవునండి, అవును. చూడండి,
మంచి ఏం కలర్ అని చెప్పాలండి, ఇది కాఫీ పౌడరా?
మంచి కాఫీ ఒక్క లేకపోతే చాక్లెట్ కలర్.
ఆ కలర్ అని చెప్పొచ్చు అండి, స్నఫ్ అని చెప్పొచ్చు.
అదే అదే డార్క్ కలర్.
డార్క్ కలర్, మంచి మెజంతా పింక్ వచ్చింది కదా.
అవును, బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఓకే, కానీ లిమిటెడ్ స్టాక్ కాబట్టి తొందరగా ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళు లక్కీ అని చెప్పాలి.
అవును, అంటే అంతే అండి.
ఎందుకంటే అయిపోయిన తర్వాత కానీ చూసిన వెంటనే అడగరండి, మళ్ళీ తర్వాత వచ్చి మూడు రోజుల తర్వాత వచ్చి అడిగితే చాలా ఇబ్బంది అయిపోద్ది.
<chuckles> మనం ఏం చేయగలం, ఏం చేయలేం కదా.
అదే కదా. బా, అసలు ఏ saree కి ఆ saree ఓపెన్ చేసిన తర్వాత అబ్బా అనకుండా ఉండలేకపోతున్నాను.
<laughs>
నాకే అనిపిస్తుంది నేను ఊరికే ఇలా చెప్తే ఏమనుకుంటారో అని, కానీ బట్ చెప్పకుండా ఉండలేకపోతున్నాను.
అబ్బా కింద బాగా రెండు ఒత్తులు వారు పెట్టాలి మీరు.
<laughs>
అబ్బబ్బబ్బా అది
అనొద్దనుకున్నా కానీ చీర ఓపెన్ చేయంగానే అనాల్సి వస్తుంది.
<chuckles>
ఓకే, ఇది ఒక మంచి కలర్.
చూడండి, Full gold.
కానీ పట్టు చీర మనం ఇంత పెట్టి కొనలేము అనుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి, అసలు చాలా మంచి అవకాశం.
మంచి, అదే మంచి అవకాశం.
ఎందుకంటే అందరూ కూడా ఇరవై వేలు ఇరవై ఐదు వేలు పెట్టి కొనుక్కోలేక పదివేలలో సెటిల్ అయిపోతూ ఉంటారు, పది పన్నెండు వేలకి.
అవును అవునండి, అవన్నీ కూడా పవర్ లూమ్లో కొనుక్కుంటారు. మనం మంచి హ్యాండ్లూమ్లో ఇస్తున్నాం, అదే
అది
ప్యూర్ జరీలు ఇస్తున్నాం. చూడండి
ఇది కూడా అందండి, అసలు ఎంత బాగుందంటే, బా పర్పుల్ వచ్చింది, అసలు ఎంత బాగుందో, చాలా బాగుందండి ఇది.
ప్రతి పీసునండి. చూడండి అదే ఎంత హైలైట్ చూడండి.
ఇది బార్డర్ అండి, ఎంత బాగుందండి. ఇప్పటిదాకా కలర్ కాంబినేషన్ చూసాం, ఇప్పుడు బార్డర్ చూడాల్సి వస్తుంది. చాలా బాగుంది.
చూడండి,
ఇది కూడా అసలు మంచి కలర్ కాంబినేషన్ అండి.
మంచి పింక్కి.
గ్రామ రామా గ్రీన్ అండి.
అవునండి, మంచి పింకు
ఓకే, బా
బ్లౌజ్ చూడండి.
అసలు అంటే first of all colour contrast అండి, ఎంత మంచి కలర్ కాంట్రాస్ట్ అంటే చూడగానే అట్రాక్టివ్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
అవును అవును
ఇది బాగుంది ఇది బాగాలేదు అనడానికి లేకుండా.
అవునండి,
ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
అవును.
నేను కంచికి వెళ్ళానండి, నాకు ఎందుకో చీరలు నచ్చలే కంచిలో.
<chuckles>
బాగుంది ఇది కూడా.
మంచి
కంచికి వెళ్ళి అంత ఇది చేసుకుని ఆ షాపుల్లో కూర్చొని తిరిగే కంటే శుభ్రంగా ఇక్కడ కూర్చుని ఇంట్లో కూర్చుని కొనేసుకోవచ్చండి.
అవునండి, హ్యాపీగా
చక్కగా ఉన్నాయి అసలు చీరలు. ఎవరన్నా ఇది అవకాశం, ఒకవేళ పెళ్ళిళ్ళు అది పండగలకి కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి మంచి అవకాశము.
ఉన్న మంచి అవకాశం అండి.
ఎవరన్నా మిస్ చేసుకుంటే కనుక ఇంకా మనం ఏం చేయలేం.
<chuckles> అనుకున్న వాళ్ళకి, కావాలన్న వాళ్ళకి.
అంటే కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి, ప్రతి ఒక్కరిని కొనుక్కోమని చెప్పట్లేదు మనం. ఎవరన్నా పెళ్ళిళ్ళు అలా ఉన్న వాళ్ళైతే చూసారు కదండి శారీస్ ఎంత సూపర్గా ఉన్నాయంటే నాకే నచ్చేసినాయి అండి. ఏంటంటే నాకేం అకేషన్స్ లేవు కాబట్టి కానీ, లేకపోతే ప్రతి చీర కొనుక్కోవాలని ఉంది నాకు. ఎవరింట్లో అన్నా పెళ్ళిళ్ళు, పండగలు, లేకపోతే ఇంకా ఏమన్నా అకేషన్స్ ఉన్న వాళ్ళైతే చాలా మంచి అవకాశం అండి. పదమూడు వేలకి మీకు అసలు ఇలాంటి శారీస్ ఎక్కడా కూడా దొరకవండి. మీరే చూస్తున్నారు మీ కళ్ళతోటి. ఒకవేళ నచ్చితే కనుక నా సజెషన్ ఏంటంటే దూరంగా ఉన్న వాళ్ళైతే చెప్పలేం కానీ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అసలు కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. అండ్ ఇంకోటండి, మీరు ఇంకొక రెండు మూడు రోజుల తర్వాత వస్తాము చేస్తాము అంటే మాత్రం మీకు కలెక్షన్ అయితే దొరకదండి. ఇక్కడ ఉన్న లిమిటెడ్ స్టాక్ వరకేనండి. మళ్ళీ మాకు పది చీరలు తెప్పించండి, పదిహేను చీరలు తెప్పించండి అంటే కుదరదు. ఎందుకంటే ఇది లిమిటెడ్ స్టాకు. వీవర్స్తో మాట్లాడుకుని ఈ ప్రైస్కి అయితే తీసుకొచ్చారండి. చూస్తున్నారు కదా ప్రతి saree అండి. అసలు కొన్ని కొన్ని కలర్స్ అయితే అసలు చెప్పలేం. ఇది చూడండి అసలు కలర్ కాంబినేషన్. ఇది మనం ఇట్లా కంటే కూడా పళ్ళు తీస్తే ఇంకా బాగుంది. ఇందాక ఓపెన్ చేసి చూ చూసాం కదండి. సో శ్రీ దేవాంగ సిల్క్స్లో మనమైతే ప్రతి వారం కూడా ఒక వీవర్ ఐటెం పెడుతున్నాము. ఈ వారం వీవర్ ఐటెం వచ్చేసి ఇదిగోండి కంచిపట్టు శారీస్. అండ్ మనం పోచంపల్లి శారీస్ వీడియో కూడా చేసాం కదా, అది కూడా చూడండి. అన్నీ కూడా ఈ ప్రైసెస్లో అయితే మీరు మార్కెట్లో ఎక్కడ ఏవి దొరకవండి. మనం దేవాంగ సిల్క్స్లో దొరికే శారీస్ మీకు మార్కెట్లో ఆ ప్రైసులకి అయితే ఎక్కడ దొరకవండి. అంత మంచి శారీస్ అయితే చూపిస్తూ ఉన్నారు మనకి ప్రతి వారం కూడా. సో ప్రతి గురువారము అండ్ ప్రతి వారము
శుక్ర శుక్ర శని అది.
ప్రతి గురువారం కూడా మనది వీడియో రిలీజ్ అవుతూ ఉంటుందండి మన దేవాంగ సిల్క్స్ వాళ్ళది. ఆ వీడియోని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఈ వీక్ ఏమి ఎక్స్క్లూ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుందనేసి. ప్రతి వారం కూడా ఫ్రైడే, సాటర్డే, సండే అనేది ఒక వీవర్ ఐటమ్ స్పెషల్గా పెడుతూ ఉంటాము. ఈ వారం వచ్చేసి మనము కంచిపట్టు శారీస్ పెడుతున్నాం. పోచంపల్లి కూడా పెట్టామండి, చూడండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.